హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. బెల్లం అయితే కోరేసాం కదండి. బెల్లం కోరిన తర్వాత కవర్లో కొంచెం బెల్లం మిగిలిపోతే తీసుకొచ్చి ఇలా గోడ మీద పెట్టానండి. చీమలు తింటాయనే పెట్టాను. చక్కగా చీమలన్నీ కూడా మంచిగా తినేస్తూ ఉన్నాయి. ఇక ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే సున్నుండలు చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ బెల్లాన్ని మార్నింగే కోరేసాం కదండి. ఇంకా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉంటే వాటిని ఇలా చేతితో చిదిపేస్తూ ఉన్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. ఇక ఇప్పుడైతే సున్నుండలు చుట్టేస్తానండి. ఆల్రెడీ పిండి నేను మొన్నే ఆడించాను. ఆల్మోస్ట్ ఒక twenty days twenty five days అవుతుందండి. సున్నుపిండి బాగానే ఉంటుంది. మనం నెల క్రితం ఆడించుకున్నా సరే పిండి అయితే బాగానే ఉంటుంది. తడి తగలకుండా పురుగు పుచ్చు పట్టకుండా చూసుకుంటే సరిపోతుందండి. పిండి అయితే బాగానే ఉంటుంది. మనము ఇంచుమించు ఒక కేజీ కానీ లేదా కేజీన్నర కానీ తొక్క మినపప్పుని సన్న మంట మీద వేయించుకుని పెట్టుకున్నట్లయితే ఆ చక్కగా పిండి ఆడించుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సున్నుండలు ఇలా అయితే కలిపేసుకోవచ్చండి. ఇవైతే తొక్క మినపప్పుతో చేసినటువంటి సున్నుండలండి. పొట్టు అయితే తీయలేదు. పొట్టు తీయలేనటువంటి మినపప్పుతో ఈ సున్ని ఉండలను అయితే చేస్తున్నాను. నిజానికి పొట్టు తీసిన దాంతో పోలిస్తే పొట్టు తీయందే బలం ఎక్కువండి. అలానే టేస్ట్ కూడా ఇదే బాగుంటుంది. అంత రౌండ్గా రానప్పటికీ ఏదో అలా ట్రై చేస్తూ ఉంటానండి. ఈరోజు కూడా మనం ఒక చిన్న టాపిక్ అయితే మాట్లాడుకుందాము. పైగా ఈ సున్నుండలు చేసేసిన తర్వాత కొంచెం పని కూడా ఎక్కువగానే ఉందండి. ఎందుకంటే రేపు శుక్రవారం కాబట్టి ఈరోజు చేసుకోవాల్సిన పనులు చాలానే ఉంటాయి. ఇంటి చుట్టూతా కడగటం, ఇల్లు అది మాపు వేసుకోవటం, గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టడం, దేవుడి దగ్గర సామాన్లు తోమటం, ఇవన్నీ కూడా చాలా పనులే ఉంటాయండి. పర్వాలేదు, నెమ్మదిగా నిదానంగా చేసుకుంటే ఈజీగానే కంప్లీట్ అయిపోతాయి. చాలామంది ఏంటంటే పనులు ఉన్నప్పుడు పనులు ఉన్నాయి పనులు ఉన్నాయి అని చెప్పి ఇలా అనుకోవడంలోనే సరిపోతూ ఉంటాయండి. అలా కాకుండా మనకున్నటువంటి పనులని ఒక క్రమ పద్ధతిలో కనుక ఖచ్చితంగా చేయడం, ఫస్ట్ పని చేయడం స్టార్ట్ చేస్తే ఆ పనులు ఈజీగానే కంప్లీట్ అయిపోతాయి. అంతేగాని పని చేయడానికి బద్ధకం వచ్చో విసుగొచ్చో రోజు చేసే పనే కదా అని చెప్పి అనుకునో అలా కూర్చుని చూసామనుకోండి, అవి మనంకు చూస్తాయి ఆ పనులన్నీ, మనం వాటిలోంకు చూడాలి. అంతేనండి. ఇవాళ కాకపోతే రేపైనా ఆ పనులన్నీ ఒక హౌస్ వైఫ్గా మనమే చేసుకోవాలి. గిన్నెలు తోమడం ఏంటి, బట్టలు ఉతకడం ఏంటి, ఇంటిని క్లీన్ చేసుకోవడం ఏంటి, ఎప్పుడైనా మనమే చేసుకోవాలి. చాలామంది చేసేటటువంటి ఈ రోజుల్లో అతిపెద్ద మిస్టేక్ ఏంటి అంటే ఫోన్ చూస్తూ ఎక్కువ శాతం టైంని గడిపేస్తూ ఉండడం వలన ఇంట్లో పనులు సరిగ్గా టైంకి అవ్వట్లేదు. కాబట్టి ఫోన్ని మన పని టైంలో కాస్త పక్కకు పెట్టామనుకోండి, అప్పుడు పనులు ఈజీగా కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా మనం కూర్చుని అప్పుడు ఫోన్ ఏంటి, టీవీ ఏంటి ఏవైనా కూడా చక్కగా చూడొచ్చండి. ఇక సున్నుండలు అయితే కంప్లీట్ అయిపోయాయి. మీ అందరికీ తెలిసిందే కదా, నేను స్నాక్స్ ఎప్పుడూ కూడా బుధవారం గురువారం పెట్టుకుంటానండి చేయటము. అంటే కొంచెం నిల్వ ఉండే స్నాక్స్, ఇప్పుడు ఈ సున్నుండలు కానీ, రవ్వ ఉండలు కానీ, కొబ్బరి ఉండలు కానీ, నువ్వులుండలు కానీ ఇలాంటివి మనకి ఇంచుమించు పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు కూడా నిలవ ఉంటాయి కాబట్టి ఇలాంటి నిలవ ఉండే స్నాక్స్ బుధవారం గురువారం వండడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక స్నాక్స్ వండడం కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి ఒక గంట రెస్ట్ తీసుకున్నానండి. ఇక రేపు శుక్రవారం కాబట్టి ఈ రోజు చేసుకోవాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. అలానే మనకి దసరా స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం అంటే డీప్ క్లీన్ చెయ్యను కానీ ఇల్లంతాను కొంచెం వంటగది అది క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్ అది క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మా ఇంట్లో ప్రస్తుతానికి మాల కట్ట ఏమీ వేసుకోరండి, భవానీ మాల కట్ట ఎవరు వేసుకునే వాళ్ళు లేరు కాబట్టి అంత డీప్ క్లీన్ అయితే చేయట్లేదండి. కాకపోతే మేము దసరా పది రోజులు కూడా నాన్ వెజ్ తినము, గుడిలో పూజ అయితే రాయించుకుంటామండి. అలానే ఒకవేళ డేట్ కనుక కుదిరితే ఆ పది రోజులు కూడా ఇంట్లో పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అది కూడా ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటానండి. ఒకవేళ బయటకి ఎక్కడికైనా వెళ్తే పూజలు అవి కుదరవు కాబట్టి ముందే ప్లాన్ చేసుకుంటామన్నమాట. అంటే మనకి తెలుస్తుంది కదా ఆడవాళ్ళుగా మనకి డేట్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది, ఆ డేట్స్ అవి కూడా చూసుకుని దాన్ని బట్టే పూజను అయితే మొదలు పెట్టుకోవాలండి. లేదా పది రోజులు పూజ చేసుకునే వాళ్ళకి ఈ డేట్స్ వల్ల ఇబ్బంది ఉంటే లాస్ట్ ఐదు రోజులు పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. అలానే ఓన్లీ దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ మూడు రోజులే పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. అది మన ఆడవాళ్ళకి కొంచెం ఈ డేట్ల వల్ల ఇబ్బంది ఉంటుంది కాబట్టి అవి ఒకసారి చెక్ చేసుకుని వీలుంటే పది రోజులు పూజలు చేసుకునే వాళ్ళు కూడా పది రోజులు చేసుకుంటూ ఉంటారు. లేదా మూడు రోజులు ఐదు రోజులు ఇలా కూడా పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి నాకు అప్పటికి ఎలా కుదిరితే అలా చేసుకుందాము అనుకుంటున్నాను. ఈలోపు కిచెన్ అది కొంచెం నార్మల్ క్లీనింగే చేద్దాం అనుకుంటున్నానండి. ఎలాగో రేపు శుక్రవారం కదండి, ఎలాగో కౌంటర్ టాప్ అది క్లీన్ చేస్తాము, గ్యాస్ స్టవ్ అది క్లీన్ చేస్తాము. పనిలో పని వాటితో పాటు కబోర్డులు అవి ఒకసారి తీసేసి ఏమైనా వస్తువులు పాడయ్యే ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చూసి, ఒకవేళ పాడవకపోతే వాటిని ఒకసారి ఎండబెట్టి, లేదు మంచిగా లేదు ఇంక అసలు బాగాలేదు అనుకుంటే అలాంటి వస్తువులను పాడేసి, లేదు అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే మూతలు అవి గట్టిగా పెట్టి ఒకసారి ఆ సీసాలను కానీ లేదా డబ్బాలను కానీ ఒకసారి శుభ్రంగా తుడిచేసి మళ్ళీ కబోర్డ్లోకి అయితే పెట్టేస్తానండి. ఇప్పుడైతే ఒకసారి మొత్తం కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేద్దాము అని చెప్పేసి మొత్తం అంతా తీసేసి మొత్తం గిన్నెల స్టాండ్ కానీ అన్నీ మొత్తం కౌంటర్ టాప్ మీద ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా తీసి పక్కకు పెట్టుకుని మొత్తం కౌంటర్ టాప్ అంతా శుభ్రంగా తుడుచుకుని వచ్చేసానండి. తడిగుడ్డతోనూ పొడిగుడ్డతో తుడుచుకుని వచ్చేసాను. ఎలాగో రేపు శుక్రవారం కాబట్టి గ్యాస్ స్టవ్ అది క్లీన్ చేస్తాం కదా, సరే ఒక పక్క ఈ పనులు చేసుకుంటేనే ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదాము అనుకుంటున్నాను అన్నాను కదండి. అదేంటంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు బంగారాన్ని ఎలా కొనగలరు, బంగారం ఇక అందనటువంటి ద్రాక్షేనా, ఇప్పుడు రేట్లు బాగా పెరుగుతున్నాయి కదా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. ఏమండి నిజంగా చెప్పాలంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మాత్రమే ఎక్కువగా బంగారాన్ని కొనుక్కోగలరని నా గట్టి నమ్మకం అండి.
ఎందుకంటే బయటికి వెళ్ళి ఉద్యోగం చేసే వాళ్ళతో పోలిస్తే ఇంట్లో ఉండే ఆడవాళ్ళే ఎక్కువగా బంగారం కొంటారు అనేది నాకు గట్టి నమ్మకం. జాబ్ చేసే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి కొంచెం రకరకాల ఇన్వెస్ట్మెంట్ల గురించి తెలుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు బంగారం కన్నా కూడా ఇన్వెస్ట్మెంట్స్కి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తూ ఉంటారు కదా. అదే మన హౌస్ వైఫ్స్ కనుకోండి, మనకి సాధారణంగా ఎందులో పెట్టుబడి పెట్టాలి ఒకవేళ డబ్బులు దాచుకుంటే అన్న విషయంపై అంత క్లారిటీ ఉండదు. పోనీ ప్రతీ నెలగా కంపల్సరీ ఒక దాంట్లో పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక, ఇప్పుడు ఉదాహరణకి ఏ ఎఫ్డీనో సారీ సారీ ఏ ఆర్డీనో తీసుకోండి, ప్రతి నెల ఇంతని కట్టాలి. మనకి ఖచ్చితంగా ప్రతి నెల ఇంతని కట్టేంత మనీ సేవ్ అవుతుందా అంటే చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్క నెల ఖర్చులు ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్క నెల ఖర్చులు తక్కువ ఉండొచ్చు. ఒక్కొక్క నెల వెయ్యి రూపాయలు పోగు చేద్దాం అనుకుంటామండి, కానీ ఐదు వందలే పోగవ్వచ్చు. ఒక్కొక్క నెల రెండు వందలు పోగు చేద్దాం అనుకుంటామండి, కానీ వెయ్యి రూపాయలు పోగవ్వచ్చు. ఇలా మనకి ఒక క్లారిటీ ఉండదన్నమాట. అంటే మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళం కాబట్టి మన ఇంటి ఖర్చులకని చెప్పి ఇచ్చినటువంటి మనీని మన ప్రతి అవసరాలకి ఖర్చు పెడుతూ ఉంటాము. అలానే కాస్త మనీని దాచుకోవాలని కూడా చూస్తాం కదా. అలా దాచుకునేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే కొన్ని కొన్ని ఖర్చులు వచ్చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఇంట్లో బంధువులు సడన్గా అనుకోకుండా ఎవరో వచ్చారండి, అప్పుడు ఏం చేస్తామండి అంటే నెల నెలా జీతం తీసుకునే వాళ్ళకి ఇంట్లో డబ్బులు ఉండాలి అంటే కష్టం కదా. లేదా ఒక్కొక్కసారి ఇంటి ఖర్చులకి అని చెప్పించినటువంటి మనీ కంప్లీట్గా అయిపోవచ్చు. అలాంటప్పుడు మన సేవింగ్స్ ఉంటాయి కాబట్టి వాటిని యూజ్ చేస్తూ ఉంటాం. అది తప్పేమీ కాదు, ఎందుకంటే మన అవసరం కోసం యూజ్ చేస్తున్నాము. అలాంటప్పుడు ఏంటంటే మనం ఖచ్చితంగా మన ఇంట్లో డబ్బులే వాడుకోవాలి, మనం దాచుకున్న డబ్బులే వాడాలి. మనకి ఖచ్చితంగా ప్రతి నెల ఒక ఆర్డీనో ఒక పోస్ట్ ఆఫీస్లో ఏదైనా ఒక స్కీమో మనం కట్టాలి అనుకుంటే కనుక ప్రతి నెల మనం ఎంత సేవింగ్స్ చేస్తున్నామో ఖచ్చితంగా ప్రతి నెల కూడా అంతే సేవింగ్స్ చేయాలి. మనం అయితే ఆ ఆర్డీ కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్ కానీ కట్టాలి. కానీ అందరికీ వీలు అవ్వకపోవచ్చండి. అంటే ఈ నెల ఐదు వందలు సేవ్ చేసామని డబ్బులు వచ్చే నెల ఐదు వందలు సేవ్ చేయగలమా అనేది మన మీద మనకు ఒక క్లారిటీ ఉంటుంది కదా. ఎందుకంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ప్రతి నెల ఒక అమౌంట్ ఖచ్చితంగా డబ్బుల్ని దాచుకోవాలి అని అనుకుంటే కనుక అది కొంచెం కష్టతరమే. కానీ ఖచ్చితంగా మనీని దాచుకుని ఆ దాచుకున్న డబ్బుల్ని ఆర్డీ కట్టేవాళ్ళు చాలామంది ఉన్నారండి. కాకపోతే కాస్త అటు ఇటు అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం అంటే ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ప్రతి నెల ఒక అమౌంట్ క్లారిటీగా క్లియర్గా డబ్బులు దాచుకోలేం కాబట్టి మనం ఆర్డీలు కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కానీ అంటే ప్రతి నెల నెల కట్టే స్కీమ్స్ వాటికి కొంచెం దూరంగా ఉంటాం, అంతే కదా. నిజానికి చాలామంది పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కానీ బ్యాంక్లో ఆర్డీ కానీ కట్టేవాళ్ళు కూడా ఉన్నారండి, లేరని నేను అనట్లేదు. కాకపోతే ఎవరికైతే ప్రత్యేకించి ఖచ్చితమైన సేవింగ్స్ ఉండవో వాళ్ళకి యూజ్ అవుతుందండి ఐడియా. అంటే ఐడియా అంటే ఏమీ లేదు, చక్కగా ఎంతో కొంత అంటే ఈ నెలలో ఒక వెయ్యి రూపాయలు డబ్బులు దాచుకున్నామండి. వచ్చే నెలలో ఐదు వందలే దాచుకున్నాం, ఆ పై నెలలో ఒక ఐదు వందలే దాచుకున్నాం. మొత్తం మీద మనకి మూడు వేల రూపాయలు అయితే డబ్బులు దాచుకుందామండి. ఆ మూడు వేల రూపాయలని మనం తీసుకెళ్ళి చక్కగా ఒక పావు గ్రాము బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చు ఇప్పుడున్న రేటు ప్రకారం. అలానే ఒకవేళ పావు గ్రాము రాలేదండి, మిల్లీగ్రామ్స్లో కూడా మనకి గోల్డ్ కాయిన్స్ అవి ఇప్పుడు అవైలబిలిటీగా ఉంటున్నాయి కాబట్టి అలాగ మనం గోల్డ్ కొనుక్కోవచ్చు, తప్పులేదు. ఇక నేనైతే కిచెన్ అంతా క్లీన్ చేసేసానండి. అలాగే ఒకసారి ఈ గిన్నెలు కూడా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. అలానే కబోర్డ్లో ఈ డబ్బాలు సీసాలు అన్నీ కూడా తీసి మంచిగా తుడిచేసి ఎక్కడెక్కడ పెట్టేసుకున్నాము. ఇక ఈసారి ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేయాలండి. అంటే ఇంటి చుట్టూతా కూడా ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని, అంటే కడగాలండి, గచ్చు కడగాలి ఇంటి చుట్టూతాను. నేను మంగళవారం శుక్రవారం ముందు రోజు అయితే ఇంటి చుట్టూతా గచ్చులు అవి కడుక్కుంటాను. ఇక గచ్చులు అవి కడిగేసిన తర్వాత ఇప్పుడు గడపకి పసుపు అది రాసి బొట్లు అవి పెడుతున్నానండి. రేపు శుక్రవారం కాబట్టి రేపు మార్నింగ్ అయితే మేము పసుపు కుంకాలు బొట్లు అవి పెట్టము. ఈ రోజే అంటే గురువారం సాయంత్రమే మేము గడపలకి పసుపు అది రాసేసి బొట్లు అవి పెట్టేస్తామన్నమాట. ఆ టైం వచ్చేసి మూడున్నర అవుతుంది. ఉదయాన్నే ఎండ బాగా వచ్చిందండి. మళ్ళీ ఇప్పుడు వాతావరణం చల్లబడింది, మంచిగా మబ్బు పట్టేసి ఉందండి. మరి వర్షం వస్తుందో లేదో చూడాలి. సరే, మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఈ విధంగా ఇంటి ఖర్చులకి అని చెప్పించినటువంటి మనీని కాస్త కాస్త డబ్బుల్ని దాచుకుంటూ మనకి ఎంత అవైలబిలిటీ బట్టి అంతవరకు బంగారాన్ని కొనుక్కుంటామండి. లేదనుకోండి పుట్టినరోజులకో పండుగలకో పెళ్లి రోజులకో బట్టలు కొనుక్కోమని మన వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉంటారు కదా. ఒక చీర కొనుక్కోమని ఒక ఐదు వేలు ఇచ్చారు అనుకుందామండి. మనం ఏం చేస్తామండి, చాలామంది ఏం చేస్తారంటే ఐదు వేలకి ఐదు వేలు పెట్టి చీర తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఐదు వేలకి ఇంకొక ఐదు వేలు పెట్టి పదివేల రూపాయలు పెట్టి చీరలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. అంత ఎందుకండి, జస్ట్ ఒక పెళ్ళికి రెడీ అవ్వడానికి మూడు వేల రూపాయల చీర కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. అలానే జ్యువెలరీ, మ్యాచింగ్ జ్యువెలరీ, మ్యాచింగ్ గాజులు చెప్పక్కర్లేదు కదండి ఆడవాళ్ళ ఖర్చు ఎంత ఉంటుందో. మేకప్ ఐటమ్స్ మొత్తం అన్నీ కలిపి ఒక ఆరు వేలు ఏడు వేలకు ఒక పెళ్ళికి రెడీ అవ్వడానికి కూడా ఖర్చు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా నేను తక్కువే చెప్పుంటాను, తప్పు ఏమీ లేదండి. డబ్బులు దండిగా ఉన్నవాళ్ళు మంచిగా ఎన్నైనా ఎలా అయినా రెడీ అవ్వచ్చు. దాని వలన అవతల వాళ్ళకు కూడా ఉపాధి ఉంటుందన్నమాట. అలా కాకుండా ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ డబ్బుల్ని సేవ్ చేసుకోవాలి, దాచుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఇలాంటి ఖర్చుల జోలికి వెళ్ళకపోవడమే మంచిదండి. సరే, మనం మన బంగారం కొనుక్కోవడం విషయంలోకి వచ్చేస్తే మనకి ఒకవేళ చీర కొనుక్కోవడానికి మన ఇంట్లో వాళ్ళు ఐదు వేలు ఇచ్చారనుకోండి, ఒక రెండు వేల ఐదు వందల వరకు మన చీర ఉబ్బడైపోవాలి. అంటే చీర, జాకెట్ మొత్తం అన్నీ కూడా కుట్టుగూలు అన్నీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఉబ్బడైపోయినాయి అనుకోండి. అప్పుడు మనం చక్కగా మిగిలిన మనీని పక్కన పెట్టుకుంటాం. దేనికి? బంగారం కొనుక్కోవడం కోసం.
ఎంత లేదన్నా ఈ బట్టల నిమిత్తం సంవత్సరానికి ఒక ఐదు వేలు పక్కన పెట్టామనుకోండి. అలానే ప్రతి నెల కూడా ఒక నెల ఐదు వందలనో, ఒక నెల వెయ్యి రూపాయలనో, ఒక నెల పదిహేను వందలనో ఇలా మన అవైలబిలిటీని బట్టి మనం ఎంతో కొంత ఇంటి ఖర్చులకని చెప్పి ఇచ్చినటువంటి మనీని చక్కగా పోగేసుకుంటూ వచ్చామనుకోండి, అంటే దాచుకుంటూ వచ్చామనుకోండి, సంవత్సరానికి ఒక పదివేలు మహా అయితే పదిహేను వేలు పోగేసామనుకోండి, ఈజీగా ఇప్పుడున్న రేటు ప్రకారం చూసుకున్న ఒక గ్రాము బంగారం ఖచ్చితంగా కొనుక్కోవచ్చండి. ట్వంటీ ఫోర్ సిటీ మరీ కొనుక్కోవచ్చు. నేనైతే అలానే అనుకుంటానండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్కి పెద్దగా మనం అంత నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వైపు మనమైతే మొగ్గు చూపమండి. కానీ బంగారం వైపు అయితే ఖచ్చితంగా మొగ్గు చూపుతాం కాబట్టి ఎక్కువగా బంగారంపై ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటాము. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే మన ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది గోల్డ్ అని నేనైతే గట్టిగా నమ్ముతానండి. ఎందుకంటే ఈ గోల్డ్ కొనడం ఇప్పటి నుంచి వచ్చింది కాదండి. మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఎంతో కొంత బంగారం కొని పక్కన పెడుతూ వచ్చేవారనమాట. మా అమ్మమ్మకి ఆ అలవాటు ఇప్పటికీ ఉందండి. ఎందుకంటే ఇప్పటికీ మన వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినా సరే, మన వాళ్ళకి పిల్లలు పుట్టినా సరే వాళ్ళకు కూడా ఎంతో కొంత బంగారం పెట్టడానికి కారణం మెయిన్ అమ్మమ్మకున్న ఈ అలవాటే అనమాట. అమ్మమ్మ ఏం చేస్తుందంటే తన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా ఇలా పిల్లలకి పెట్టడానికి అని చెప్పేసి ఒక గ్రామ్ అని రెండు గ్రాములు అని ఎంత వస్తే అంత బంగారం కొని పక్కన పెడుతుందనమాట. ఇలా ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడో లేదంటే పెళ్ళిళ్ళు అయినప్పుడో ఏదైనా శుభకార్యాలప్పుడో బంగారం ఇవ్వాల్సి వస్తే అమ్మమ్మ అవి తీసేసి అందరికీ ఇచ్చేదనమాట. ఆ అలవాటే మా ఇంట్లో అందరికీ కూడా వచ్చిందండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి ముఖ్యంగా ఈ అలవాటు అందరికీ వచ్చింది. నేనే కాదు, మా చెల్లెళ్ళే కాదు, మా అమ్మే కాదు, మా పిన్నే కాదు, ఎవరైనా సరే ఖచ్చితంగా డబ్బులుంటే బంగారం పైన ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటామండి. మళ్ళీ చాలామందికి డౌట్ రావచ్చండి, అప్పట్లో బంగారం ధర తక్కువ కాబట్టి అప్పట్లో అలా కొనుక్కునేవారు, ఇప్పుడు బంగారం ధర అలా లేదు కదా అని. ఏమండి, అప్పట్లో బంగారం ధర తక్కువేనండి, ఎంతో కానీ చెప్పేది ఐదు వందలు మరి వందో గుర్తులేదు కానీ తక్కువే చెప్పేది అమ్మమ్మ. కాకపోతే అవే ఉండే కాదంట వాళ్ళ దగ్గర. ఆ వంద రూపాయలు బంగారం కొనడానికైనా వంద రూపాయలు ఉండేవి కాదంటండి. తర్వాత ఐదు వందల రూపాయలు బంగారం కొనడానికైనా ఆ ఐదు వందలు ఉండేవి కాదంట. ఎక్కడి దాకా ఎందుకండి, గోల్డ్ రేటు ఐదు వేలు అయినప్పుడు ఏమన్నా కొనేసామండి మనం అందరూను? ఏమీ కొనలేదు. ఎందుకంటే మన జీతాలు మన ఖర్చులు ఎంతవరకు ఉన్నాయో అంతవరకునే చూసాం కదా. ఎంతవరకు మనం కొనగలిగామో అంతవరకునే కొనుక్కుంటాము. అంటే మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. మనకి ఒక గ్రాము ఐదు వేలు ఉన్నప్పుడు మనం ప్రతీ నెల కూడా ఒక గ్రాము కొనగలిగామా అండి? అంటే కొనేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఐదు వేలు ఉన్నప్పుడు రెండు నెలలకు ఒకసారో, సంవత్సరానికి రెండు సార్లు, లేదా సంవత్సరానికి ఒకసారో ఇలానే కదా బంగారం కొనేవాళ్ళము.
అంటే నెలకి ఒక గ్రాము కొనేవాళ్ళు ఉన్నారండి, లేరని నేను చెప్పట్లేదు. కాకపోతే ఆ రోజుల్లో బంగారం ధరలకి ఈ రోజుల్లో బంగారం ధరలకి తేడా ఉన్నా మనీలో కూడా తేడా వచ్చిందండి. ఆ రోజుల్లో ఆ వంద రూపాయలే ఉండేవి కాబట్ట ఆ తర్వాత మన దగ్గర ఐదు వేల రూపాయలు బంగారం ఉన్నప్పుడు ఆ ఐదు వేలే చాలామంది లేని వాళ్ళు కూడా ఉన్నారు, ఉన్నా కొనుక్కోలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు బంగారంపై పెట్టుబడి, బంగారం ఏమైనా పెరుగుద్దా చెందుద్దా అని చెప్పేసి పెట్టుబడి పెట్టని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే బంగారం అమాంతం పెరిగిపోవడం వలన ఏదో కాస్తో కూస్తో కొనుక్కుని చెట్టుకున్నటువంటి బంగారం, అంటే ఆడవాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు దాచుకుని కాస్తో కూస్తో కొనుక్కుని పక్కన పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు కాస్త పర్వాలేదు అమ్మయ్య బంగారం ధర పెరిగింది అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కొనుక్కోలేని వాళ్ళు అయ్యో ఆ రోజు కొనుక్కోలేదే అని బాధపడుతూ ఉన్నారు. ఏమండి, బంగారం అనేది ఇప్పుడే కదండి, ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి డబ్బులు ఉన్నంత వరకు ఈ బట్టల మీద, ఈ వస్తువుల మీద, అనవసరపు ఖర్చుల మీద పెట్టుబడులు పెట్టేయకుండా చక్కగా మనకి అవసరమైనటువంటి బంగారం మీద పెట్టుబడి కనుక పెట్టుకున్నట్లయితే ఓ రూపాయి మనకి కలిసి వచ్చినట్టు ఉంటుంది, మన అవసరానికి ఆదుకుంటుంది, అత్యవసరానికి బంగారం అనేది ఆదుకుంటుందండి. సరే, ఇప్పుడు నేనైతే ఆల్రెడీ ఈరోజు ముగ్గు పెట్టేశాను చక్కగాను. అలాగే జ్యూస్ తీసిచ్చేసాను మా వాళ్ళకి, అలానే టిఫిన్ కూడా చేసి పెట్టేశానండి. దోశలు అయితే వేసేసాను, అలాగే వంట కూడా చేసేసుకున్నాను, కిచెన్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఇప్పుడు ఒకసారి ఇల్లంతా కూడా ఒకసారి ధూపం వేద్దాము అని చెప్పేసి నేను చక్కగా బొగ్గులను అయితే పొయ్యి పైన పెట్టి ఇలా కాలుస్తూ ఉన్నాను. అంటే ఈరోజు శుక్రవారం కాబట్టి పూజ కూడా చేసేసుకున్నానండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఈరోజు ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ధూపం అయితే ఇల్లంతా కూడా వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. సాధారణంగా మంగళవారం శుక్రవారాల్లో ధూపం వేయడం మాకు అలవాటు, ఇప్పటికీ అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. అలానే ఈరోజు కూర వచ్చేసి బంగాళదుంప చుక్కాకునండి. బంగాళదుంప అంటే పెద్ద బంగాళదుంపలు కావండి, చిట్టి బంగాళదుంపలు చుక్కాకు కర్రీ అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాను. ఇక వాతావరణం అయితే గడుకోసారి గడుకో రకంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాకా ఎండొచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇంకో అకస్మాత్తుగా మబ్బులు వచ్చేసి గాలి బాగా వేస్తుందన్నమాట. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.